Thumbnail చూస్తుంటే ఆల్రెడీ అర్థమైపోతుంది. ఇప్పుడు వచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. అసలు వచ్చిన నుంచి ఒక్కసారి కూడా క్యాంటీన్కి వెళ్ళి గ్రోసరీ తీసుకురాలే. ఏం అవసరం ఉన్నా మా బావనే తీసుకొస్తున్నాడు, నన్ను మాత్రం అసలు తీసుకెళ్తలేడు. చుట్టుకెళ్తున్నామనే మూమెంట్లో గ్రోసరీ అంతా ఖాళీ చేసి వెళ్ళిపోతాం. ఇక వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు అనే ఐడియాలో ఉండి తీసుకోము. అందుకే వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే వెళ్ళాలి. కానీ ఇప్పుడు వచ్చి నేను వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. వన్ వీక్ నుండి అడిగితే ఈ రోజు తీసుకెళ్తున్నాడు, ఈ రోజు వీలైంది. ఇక పిల్లలకు కూడా స్కూల్ లేదని చెప్పి పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాం. ఇక మనం తీసుకుపోయిన బ్యాగులు ఏవి కూడా క్యాంటీన్లోకి అలో చేయనియరు. అందుకే ఇక్కడ ఒక ర్యాక్ ఉంటుంది, ఆ ర్యాక్లో పెట్టేసి వెళ్ళాలి. కార్డ్ తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళిండు మా బావ. ఈరోజు చాలా మంది ఉన్నారు, అవన్నీ అయిపోయినాయి, లాస్ట్ రెండే ఉన్నాయి. అది కూడా ఒకటి బాగాలేదు, ఒకటి బాగానే ఉంది. అందుకే లాస్ట్ ఏది బాగుంటే అది తీసుకురమ్మని చెప్పిన. వాడు అందులో కూర్చుంటా అని చెప్పి వెళ్ళిండు. వానికి చిన్నప్పటి నుండి అందులో కూర్చుని అలవాటు ఉండు కూడా ఇప్పటికి కూడా కూర్చుంటా అని చెప్పి ఏడుస్తాడు వాడు. కోల్గేట్స్ కూడా అన్నీ అయిపోయినాయి, లాస్ట్ ఒక్కటి మిగిలిపోయింది. మా పిల్లలు జ్యూసులు బాగా తాగుతారు. లిక్విడ్ జ్యూస్ కాకుండా పౌడర్ జ్యూస్ బాగా తాగుతారు. ఏంటంటే ట్యాంక్ ట్యాంక్ లెమన్ అవి గ్లూకోన్ డి ఉంటాయి కదా, అవి బాగా తీసుకుంటారు. వాటి కోసం అని చెప్పి మమ్మీ మమ్మీ అని పిలుస్తున్నారు ఇక్కడ వాళ్ళు. మ్యాగీ లేదు, మ్యాగీ లేదని ఇప్పి తీసుకుంటున్నా. ఇక మ్యా ఏదైనా ఒకటి చేయాలి కదా సండే రోజు. మిగతా ఎప్పుడు చేయను కానీ సండే, ఓన్లీ సండే రోజు మాత్రమే చేస్తాను. ఇప్పుడే కరెంటు పోవాలా, కరెంటు పోయింది. చీకట్లో సరిగ్గా ఏం కనిపిస్తలేవు. గ్రోసరీ బయట నుంచి వెలుతురు వస్తుంది, ఆ వెలుతురుతోనే కనిపిస్తుంది.
పిల్లలకి స్కూల్కి తీసుకెళ్ళడానికి వాటర్ బాటిల్స్ కావాలని వెతుకుతున్నా కానీ అసలు ఏడ కనిపిస్తలేవు. వాటర్ బాటిల్స్ లేనట్టున్నాయి అసలు. పిల్లలతో షాపింగ్ అంటే అంత ఈజీ కాదు. ఒకరు పప్ప పప్ప మమ్మీ మమ్మీ అని ఎంబట పడుతున్నారు అసలు. మనకు కావాల్సినవి మనం తీసుకుంటే వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు తీసుకుంటారు. మొత్తం బిస్కెట్ల కోసం వెతుకుతున్నారు. ఇంకా అన్ని సామాన్లు దొరకని లేవు అసలు. ఇంకా అనవసరమైనవి తీసుకున్నానో అసలు ఎట్లా తీసుకున్నానో తెలియదు కానీ అవసరమైన అయితే దొరకలేవు నాకు. మళ్ళీ అన్నీ అవసరమే అనిపిస్తుంది కానీ అవసరమైన వస్తువులు మెయిన్ అవసరం ఉన్నట్టు అసలు దొరకని లేవు నాకు. ఇక్కడ బిల్లు చేయించుకున్నాం అయిన తర్వాత ఇంకొక వేరే క్యాంటీన్లోకి వెళ్ళాలి. అసలు క్యాంటీన్ వచ్చే డేట్ ఇది కాదు, మా బావ సడన్గా తీసుకొచ్చిండు కానీ అది సిఎస్డిలోకి గ్రోసరీ ఒక టైంకి వస్తుంది, ఆ డేట్కి వస్తుంది, ఆ డేటుకే రావాలి మనం కూడా. అప్పుడు వస్తేనే అసలు సామాన్లు ఉంటాయి కానీ వేరే టైంలో అసలు అసలు ఏం కూడా దొరికి ఇట్లనే కొన్ని కొన్ని దొరుకుతాయి, కొన్ని కొన్ని దొరకాయి. ఇక షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బయటకైతే వచ్చేస్తున్నా. ఇక కొన్ని దొరకలేవని చెప్పినా కదా, కొన్ని బయట తీసుకోవాలి. ఇక కొన్ని అక్కడ కూడా దొరకకపోతే మాత్రం ఇంకా వేరే క్యాంటీన్కి వెళ్ళి మళ్ళీ అక్కడ వెతుక్కోవాలి. ఫస్ట్ ఈ సామాన్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత వేరే క్యాంటీన్కి వెళ్ళాలి. క్యాంటీన్ ముందు ఒక చిన్న షాప్ ఉంటుంది. ఆ షాప్లో మనకు కావాల్సిన సామాన్లు అన్నీ దొరుకుతాయి. అందులోకి వెళ్ళి కొన్ని పల్లీలను పుట్నాలు తీసుకున్న, అవి బయట షాప్లో దొరుకుతాయి, సిఎస్డిలో అసలు తక్కువ దొరుకుతాయి ఇవి. ఇక్కడ వేరే క్యాంటీన్కి వెళ్తాను చెప్పినా కదా, వేరే క్యాంటీన్ కూడా వచ్చిన పిల్లల్ని అక్కడ ఆడుకోమని చెప్పిన, నేను లోపలికి వెళ్ళేస్తా మీరు బయటనే ఆడుకోండి అని చెప్పి నేను మా బావ ఇద్దరం లోపలికి వెళ్ళినాం. నేను వచ్చే వరకు ఇద్దరు బయటనే ఆడుకుంటున్నారు. కానీ నాకు ఇక్కడ కూడా అసలు ఏం సామాన్ దొరకలే. అక్కడన్నా నాకు కావాల్సినవి కొన్ని దొరికినాయి కానీ ఇక్కడ మాత్రం ఖాళీగానే వచ్చిన ఖాళీగానే వెళ్ళిపోయినా బయటకి. మళ్ళీ ఆ క్యాంటీన్ కాకుండా ఇంకో క్యాంటీన్కి వెళ్ళిన. మాకు ఇది మా క్వార్టర్స్కి దగ్గర ఉంటుంది ఈ క్యాంటీన్. అక్కడ కొన్ని తీసుకున్నా. ఇక అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని అని మూడు క్యాంటీన్లు తిరిగి మూడు చోట్లల్లో కొన్ని కొన్ని వస్తువులు తీసుకొని వచ్చిన. అయినా కానీ కూడా కొన్ని ఇంకా దొరకలేవు. ఇక అవి డేట్ ఉంటుంది కదా, ఇక ఆ డేట్కి మా బావ వెళ్ళి తీసుకొస్తాడు. ఇక ఈసారి టమాటా కెచప్ ఈ ప్లాస్టిక్ బాటిల్లో వచ్చింది. ఎప్పుడైనా కాజు చీచాలో వస్తుంది కదా, ఈసారి బాటిల్లో వచ్చింది. కొంచెం డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ నేను కొంచెం సపరేట్గా తీసుకుంటున్నాను, ఎందుకంటే పూజ కోసం అని చెప్పి సపరేట్గా పెడతాం కదా, అందుకే ఒకటి ఆయిల్ ప్యాకెట్ సపరేట్గా తీసి అది అక్కడనే పెట్టేస్తా. కావాలనుకున్నది ఇక్కడ సేమియా ప్యాకెట్స్ అయితే దొరికినాయి. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సేమియా ఉప్మా వేయడానికి లేకపోతే పులావ్ వేయడానికి ఇవి యూజ్ అవుతాయి కాబట్టి ఇవి ఇవి మాత్రం దొరికినాయి. ఇక నేను ఇంకేం కావాలనుకున్నా అవి మాత్రం అయితే అసలు దొరకలేదు. ఇక్కడ కూడా బిల్ అయిపోయింది. షాపింగ్ చేసినంత ఈజీ కాదు ఇప్పుడు వీటన్నింటి ఎదరం. ఇప్పుడు వీటన్నింటి ఎదరడానికి నాకు ఏ టూ డేస్ టైం పడుతుందో ఏమో. అది పక్కన పెట్టేస్తా అంటే అది ఎప్పుడు ఎదుగుతానో, ఏమన్నా అవసరం ఉన్నవి తీసుకుంటా కానీ సర్దడానికి మాత్రం ఎంత ఇబ్బంది నాకంటే. బావ ఒక రెండు సార్లు ఎప్పుడు ఎదురుతావు అన్న తర్వాత ఎదురుతిగా.